షీట్ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్లు ఎక్కడ ఆధారాలు లేవు.
సమాజంలో ప్లాస్టిక్ అనర్థాలు పెరిగిపోతున్నాయని, పర్యావరణ కాలుష్యంతో పాటు భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఇంట్లో, వంటింట్లో ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక రోగాలు వస్తున్నాయని వైద్యులు హెచ్చరిస్తున్న పరిస్థితుల్లో పెద్దగా మార్పు లేదు. అంతేకాదు, పెళ్లిళ్లు, ఇతర వేడుకల్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తెగవాడేస్తున్నారు. దీంతో పొన్నం సత్తయ్య చారిటబుల్ ట్రస్ట్ హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ పాత్రల వాడకం పెంచేలా వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
మంత్రి పొన్నం ప్రభాకర్ తన తండ్రి పేరిట ఏర్పాటు చేసిన ట్రస్ట్ ఆధ్వర్యంలో 276 మహిళా సంఘాలతో 2,54,00,000 రూపాయల విలువైన స్టీల్ పాత్రలతో స్టీలు బ్యాంకులు ఏర్పాటు చేశారు. పెళ్లిళ్లు, శుభకార్యాలకు వీటిని ఉపయోగించుకునేలా ఇప్పటికే పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కోహెడలో 38 గ్రామైక్య మహిళా సంఘాలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పంపిణీ చేశారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖతో కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యంతో పాటు ప్రకృతి, పర్యావరణాన్ని పరిరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు.
जब हमारे मिस वर्ल्ड कंपटीशन का एक फंक्शन था राजभवन में, तब मैं मिनिस्टर साहब से बात कर रहा था और मुझे उन्होंने बताया कि मैं एक ऐसा काम करने जा रहा हूं जिससे कैंसर भी कम होगा और एनवायरनमेंट या पर्यावरण का भी उपकार होगा। तब उन्होंने बताया कि उन्होंने अपने कॉन्स्टिट्यूएंसी में बर्तन बैंक खुलाने वाले हैं और मुझे ये स्कीम बहुत ही अच्छा लगा, बहुत ही बढ़िया स्कीम है कि हमको अच्छे पर्यावरण चाहिए, हमारा खेती अच्छा हो, हम सुस्थ रहे।
సమాజంలో ప్రతిరోజు ఉత్పత్తి అయ్యే వ్యర్థాలతో ఘన పదార్థాలు 36% ఉండగా అందులో 55% ప్లాస్టిక్ వ్యర్థాలే ఉంటున్నాయి. వాటిలో 60% సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుంది. ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న ప్లేట్లు, సింగిల్ యూజ్ గ్లాసులు, స్పూన్ల వంటివి పెద్ద భాగాన్ని ఆక్రమించాయి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారంగా స్టీలు పాత్రల వినియోగాన్ని పెంచాలని రాష్ట్ర బీసీ సంక్షేమ, రవాణా శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ తండ్రి పొన్నం సత్తయ్య ట్రస్ట్ నిర్ణయించింది. సిద్దిపేట జిల్లాలో ఇప్పటికే 499 గ్రామ పంచాయతీలలో 499 స్టీల్ బ్యాంకులు ఏర్పాటయ్యాయి. ఇప్పటికే హోటళ్లు, టీ స్టాల్ యజమానులలో ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన పెంచేందుకు చొరవ తీసుకున్నారు. నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న 340 టీ హోటళ్లకు ఒక్కొక్క హోటల్కు 100 గ్లాసులు చొప్పున 34,000 స్టీల్ టీ గ్లాసులు పంపిణీ చేశారు.
రాగానే చేతులు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కోవడం ఉండదు. అన్నం పెట్టుకోవడం, ఒక స్పూన్ పెట్టుకొని తినేయడం, ఇటువంటి అలవాట్ల వల్ల మనకు తెలియకుండానే మనం ఎన్నో రకాల అనారోగ్యాలకు కూడా గురవుతా ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క ప్లాస్టిక్ అనేది వందల సంవత్సరాలైనా కూడా అది భూమిలో కలిసిపోదు. అది కేవలం భూమిలో కలిసిపోకుండా అట్లా ఉండడమే కాదు, అది భూమిలో ఉన్నటువంటి నీటిని కాలుష్యం చేస్తుంది. మరి అదేవిధంగా మనకు నిల్వ ఉన్నటువంటి జలాల్లో వేస్తే అవి కూడా కాలుష్యం అయిపోతాయి. మరి అదేవిధంగా మనకేమన్నా డ్రైనేజ్ వ్యవస్థ ఉంటే వాటికి కూడా అడ్డం పడి మనకు బయటికి వరదలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న పాత్రలు, ప్లాస్టిక్ ప్యాకెట్లలో నిల్వ చేసిన వంట సరుకులు, దినుసులు వాడటం ఆరోగ్య సమస్యలకు కారణమవుతోంది. శరీరంలో మైక్రో ప్లాస్టిక్ ముక్కలు పెరగడం వల్ల క్యాన్సర్, జీర్ణ సమస్యలు వస్తున్నాయి. ప్రజలకు ఇప్పుడిప్పుడే దీనిపై అవగాహన పెరగడంతో ప్లాస్టిక్ వినియోగం తగ్గింది. నిరక్షరాస్యులు, గృహిణుల్లో అవగాహన కల్పించేందుకు హుస్నాబాద్ నియోజకవర్గం పరిధిలోని స్టీల్ పాత్రల బ్యాంకులను ఏర్పాటు చేశారు. మహిళా సంఘాలకు అందజేసిన ఈ స్టీల్ పాత్రల బ్యాంకులు గ్రామాలలో నిర్వహించే చిన్న కార్యాల నుండి పెళ్లిళ్ల వరకు ఉపయోగించుకుంటారు. ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా స్టీల్ బ్యాంకు పాత్రలు ఉపయోగించుకోవాలని నిర్ణయించారు.
లేదా ఇతరత్ర చేతి వృత్తుల ద్వారా తయారైనటువంటి ప్లాస్టిక్ రహితంగా ఉండే విధంగా మొత్తం వేదికతో సహా అన్ని రకాల వారు అక్కడ కార్యక్రమం చేసినారు. నేను చాలా కాలంగా ఎమ్మెల్యే గెలిచే నాటికే సిద్దిపేటలో ఉన్న జిల్లా యంత్రాంగం, అడిషనల్ కలెక్టర్ గరిమా గారు కావచ్చు, డిపిఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇంతకుముందున్న కలెక్టర్ కావచ్చు, అందరూ కూడా ఆ జీవన్ ప్రశాంత్ పాటిల్, మను చౌదరి ఎవరైనా ఈ జిల్లా ఆదర్శంగా ఈ స్టీల్ బ్యాంక్స్ ఇచ్చే విధంగా గ్రామ పంచాయతీలకు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నారు. కానీ నా నియోజకవర్గంలో ఒక్కరికి కూడా అనారోగ్యం కావద్దు, అనారోగ్యానికి కారణమైన ప్లాస్టిక్ నిషేధం జరగాలనే ఆలోచనతోటి ముందుగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 340 హోటళ్లలో హోటల్కు 100 గ్లాసుల చొప్పున 34,000 గ్లాసులు ఇచ్చిన.
మంత్రి పొన్నం ప్రభాకర్ తన తండ్రి సత్తయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ బృహత్తర కార్యక్రమం వల్ల ప్లాస్టిక్ వాడకం తగ్గింది, పర్యావరణానికి దోహదపడుతుంది. అంతేకాదు, మహిళా సంఘాలకు ఆర్థికంగా లబ్ధి చేకూరనుండడంతో సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు.